అమ్మా నమస్తే అండి. నమస్తే అమ్మా. ఈ రాళ్ళు బదులు కొడతారమ్మా? మీరే బదులు కొడతారా? మీరు బదులు కొడతారా?
మేమే పగలగొడతాం.
అమ్మో అమ్మ, పిల్లలు మీ పిల్లలనా?
మా పిల్లలు ఊరు నుంచి తీసుకొచ్చాం మొన్న, స్కూల్కి వెళ్తారు.
స్కూల్కి వెళ్తురా? స్కూల్కి వెళ్తురా? మీ పిల్లలకి నా నుంచి ఒక చిన్న సహాయం అమ్మా, చిన్న వాళ్ళు మంచిగా చదువుకోవాలని చెప్పి. వెళ్ళరండి చిన్న. ఏం పేరు మీ పేరు? రండి. అరే ఒకటి ఉందిరా, అన్నీ అయిపోయినాయి. ఇదిగో నీ పేరేం పేరు చిన్న?
మౌనిక.
మౌనిక. గాడ్ బ్లెస్ you. బాగా చదువుకోవాలి, ఓకేనా? మీ అమ్మగారు చూస్తున్నావు ఎంత బాగా కష్టపడుతున్నారో. రేపు పొద్దున్న మీ అమ్మగారు మంచిగా చూసుకోవాలి. నీ పేరేం పేరు చిన్న? నీ పేరు ఏం పేరండి?
విశాల్. విశాల్. విశాల్.
విశాల్. హాయ్. మీ ఇంట్లో బియ్యం ఉన్నాయండి?
ఇక తెచ్చుకోవాలి బియ్యం.
తెచ్చుకోవాలా? ఆహాహా. ఇప్పుడు మీరు ఒక్కరే ఇంతలా కష్టపడి మీ ఇద్దరిని పిల్లల్ని చూసుకుంటారా?
ముగ్గురు.
ముగ్గురు పిల్లలు మీకు? ముగ్గురు పిల్లల్ని మీరే చూసుకుంటారా?
మేమే చూస్తాం.
మీ వారు?
మా వారు లేరు, చనిపోయింది.
అవునా? అరే రే అమ్మా, నేను మీకు ఒక అన్నలాంటి ఒక రైస్ బ్యాగ్ తీసుకొచ్చిస్తా, తీసుకుంటారా? నేను యూట్యూబర్నమ్మా, మీలాంటి వాళ్ళకి సాయం చేస్తుంటాను నేను, ఓకేనమ్మా?
చేసి తీసుకుంటాం.
మౌనిక, ఇగో ఈ బ్యాగ్ నీ కోసం, స్కూల్లో ఉపయోగించుకో, సరేనా? స్కూల్లో ఉపయోగించుకో, సరేనా అమ్మా? నేను మీకోసం అని చెప్పి ఒక రైస్ బ్యాగు, కొన్ని ఏదైనా కిరాణా సరుకులు తీసుకొచ్చిస్తాను. చూసారు కదండి, ఈ అమ్మ తన యొక్క రెక్కల కష్టంతో ఈ రాళ్ళని బద్దలు కొట్టి తన ముగ్గురు పిల్లల్ని మరి చూసుకున్నారండి. మరి అమ్మగారికి మన నుంచి ఒక చిన్న సహాయం అయితే చేద్దామండి ఈరోజు. అమ్మా తీసుకొచ్చానమ్మా, ఒక 15 రోజులకు సరిపడా సరుకులు. ఒక అన్నలాగా మీరు పడే కష్టాన్ని అర్థం చేసుకుని తీసుకొచ్చాను. ఇవ్వండమ్మా, జాగ్రత్త తీసుకెళ్ళిపోండి, ఇంటికి తీసుకెళ్ళగలరు కదా.
అలాగే.
ఇవ్వండమ్మా, ఇవ్వండి ఆయిల్ అలా పట్టుకోండి. ఇవ్వండి. ఇవ్వండి.
Thank you అన్న.
అయ్యో పర్లేదమ్మా, అక్కడ పెట్టుకోండి. ఇది నీ కోసం, సరేనా? బాగా చదువుకోవాలి, మీ అమ్మగారికి మంచి పేరు తీసుకురావాలి, సరేనా? ఇదిగో నీకోసం. సరే అమ్మా, ఉండండి. మీరు మీకు ఎంత కష్టం వచ్చినా కానీ మీ పిల్లల్ని మంచిగా చదివించుకోండి అమ్మా. ఒక అన్నలాగా ఒక చిన్న సహాయం నా తరపు నుంచి. ఉండండి అమ్మా, ఉండండి, ఉండండి.
Thank you అన్న.
పర్లేదమ్మా, పర్లేదు, అలాగే. Bye Mounika, bye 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 bye.